ఎన్నికల విధుల్లో పక్షపాత ధోరణితో వ్యవహరించిన వికారాబాద్ జిల్లా మోమిన్ కలాన్ గ్రామ పంచాయతీ సెక్రటరీ భవానీ మరియు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రీకౌంటింగ్ జరపాలని కోరుతూ మోమిన్ కలాన్ భారత పార్టీ సర్పంచ్ అభ్యర్థి షబానా బేగం, ఆమె భర్త మరియు మద్దతుదారులతో కలిసి జిల్లా కలెక్టర్కు వ్రాతపూర్వక ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో మీడియాతో వారు మాట్లాడుతూ, పోలింగ్ అనంతరం పోలింగ్ కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న అధికారులు సరైన పద్ధతిలో ఓట్ల లెక్కింపు చేపట్టలేదని వారు ఆరోపించారు. మోమిన్ కలాన్ గ్రామ పంచాయతీలో జరిగిన ఎన్నికల్లో ఎన్నికల విధులు నిర్వహించిన అధికారులు ఎన్నికల నిబంధనలు పాటించలేదని భారత పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఆరోపించారు. ఒకసారి మాత్రమే అధికారులు ఓట్లు లెక్కించి ఫలితాలు వెల్లడించారని, మరోమారు లెక్కించాలని తాము అభ్యర్థించిన పోలింగ్ కేంద్రంలో అధికారులు పెడచెవిన పెట్టారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర ఎన్నికల అధికారికి సైతం ఫిర్యాదు చేయనున్నట్లు అభ్యర్థి తెలిపారు. దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి తమకు మరియు ఎన్నికల్లో పాల్గొన్న గ్రామస్తులకు న్యాయం జరిగేలా మోమిన్ కలాన్ గ్రామ పంచాయతీ ఓట్ల లెక్కింపును మరోమారు చేపట్టాలని వారు కోరారు.
యాక్షన్ తీసుకోవాలి మాకు రిటర్న్.
ఇది మాకు రీకౌంటింగ్ పెట్టాలని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ సార్ గారికి ఒక మెమోరాండం ఇచ్చడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా, హైదరాబాద్ వారికి కూడా ఇస్తాము. మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది కాబట్టి మనస్తాపం గురి చేసి మీకు దండం పెట్టి వేడుకుంటున్నాం. మాకు రీకౌంటింగ్ జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ వేడుకుంటాను.
మీకు కౌంటింగ్లో ఉన్న ఆర్ఓ గారు ఏం చెప్పారు?
ఆర్ఓ గారు ఏం చెప్పి ఫస్ట్ చెప్పి రికౌంటింగ్ అని డిమాండ్ చేస్తే నాకు అనుమానం వచ్చింది. వాళ్ళు వెనక పాటికి పోయి కట్టలు కడుతారు. నేనన్నా 4 రౌండ్లు పెట్టని డిమాండ్ చేసిన, రౌండ్లు పెట్టలేరు. ఒకటేసారి పెట్టి నీ బాక్స్లో తీసుకుపోయి వెనకాల మేము కట్టలు కడతామన్నారు. నేను ఒక్కనే చూస్తున్నా, వాళ్ళేమో కూర్చున్నారు. సార్ వద్దు, అన్నీ ముందర టేబుల్ మీద పెట్టారు సార్ అన్న. నేను పొద్దుగాల నుంచి తినలేను, పరిస్థితి బాగా నాకు చక్కెర వచ్చే పరిస్థితి ఉన్నది కాబట్టి డిమాండ్ చేస్తే ఆయన అన్నారు, ఏ పెడుతున్నామా ఎంట పెడుతున్నాం నీవే అంటే చెప్పిండ్రు. కిందికి తీసుకుపోయి రెంటపాటికి తీసుకుపోయి వాళ్ళు కట్టలు కట్టారు. మళ్ళీ తెచ్చేకల్లా మన ఉన్న క్యాబ్లో తక్కువైపోయినాయి. ఇక్కడ ఇక నాకు డిమాండ్ డౌట్ వచ్చింది, నేను డిమాండ్ చేసిన చేయాలి సార్. పంచాయతీ ఎన్నికల్లో రెండో విడతలో మేము మా భార్య పోటీ చేయడం జరిగింది. అక్కడ పోటీ చేయడం జరిగింది. అక్కడ మాకు 1400 చిల్లర ఓట్లు ఉంటాయి. మాకు 618 వచ్చినాయని, వాళ్ళకు 620 వచ్చినాయని ప్రకటన చేయడం జరిగింది. మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది అక్కడ. ఎందుకంటే మేము ఆ రోజు నేను ఏజెంట్గా పోవడం, మా భార్య తరఫున నేను ఏజెంట్గా పోవడం జరిగింది. అక్కడ ఎన్నికల అధికారి మాకు ఒకసారి ఓట్లు లెక్కింపు చేసి రౌండ్ పెట్టమంటే రౌండ్లు పెట్టలేడు. నాలుగు రౌండ్లు చేయమని నేను డిమాండ్ చేసినాను. నాలుగు రౌండ్లు పెట్టలేడు. పెట్టకుండా ఏం చేసిండు, ఒకటేసారి అన్ని లెక్క పెట్టడం జరిగింది. అక్కడ లెక్క పెట్ట జరిగినప్పుడు నేను మళ్ళీ ఒకసారి నాకు డౌట్ వచ్చి, అనుమానం వచ్చి ఇక్కడ బాక్స్లో చూస్తే మా బాక్స్లో ఎక్కువ ఓట్లు ఉన్నాయి, వాళ్ళకు తక్కువ ఉన్నాయి. వాళ్ళ పక్క క్యాండిడేట్ వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ కూర్చుని పెట్టుకున్నారు. కూర్చుని పెట్టి మాకు కూడా నేను ఒకసారి లెక్క పెట్టిరు, మళ్ళీ ఒకసారి లెక్క పెట్టండి సార్, రీకౌంట్ చేయండి డిమాండ్ చేస్తాను నేను అడిగిన, ఒక లెటర్ ఇస్తాను కూడా డిమాండ్ చేసిన. చేస్తే మా గ్రామానికి వచ్చే అధికారి మేము అట్లా మళ్ళీ లెక్క పెట్టమని డిమాండ్ మళ్ళీ చేస్తే ఏం చేసారు, అవి గుర్తులు చూపెట్టకుండా ఏం చేశారు, ఖాళీ మామూలుగా లెక్క పెట్టి నాకు చూపెడతారు. నీ 618 ఓట్లు లెక్క పెట్టి చూపెడతారు. మళ్ళీ రెండు సార్లు రికార్డ్ చేస్తే దాంట్లోకి వెళ్ళి ఒకటో రెండు చూపెడతారు, వదులుతున్నారు. ఆయన ఏమో అక్కడ మనటువంటి ఇప్పుడు గెలిచినటువంటి వాళ్ళకు
ఊరి పేరు చెప్పు, ఊరి పేరు.
నుంచి మా దగ్గర 10 సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరుగుతున్నాయి.
దగ్గర తీసుకో, దగ్గర తీసుకో.
ఎప్పుడు కూడా 5-6 గంటలకే ఏదైతే ఎలక్షన్ ఏదైతే నడుస్తుందో రిజల్ట్ అనేది బయటికి ఇడిచేవాళ్ళు. కానీ ఈసారి 8 గంటల వరకు 8, 9 అయింది. 9 గంటల వరకు కూడా ప్రకటన ఇస్తలేరు. ఫస్ట్ ఏమో వీళ్ళందరూ ఏదైతే ఏజెంట్స్ కూర్చుంటారు కదా, ఏజెంట్స్లను కూర్చుంటే మా వాళ్ళని కూర్చుంటే ఏదైతే మా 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 తరపున వేరే తరపు నుంచి వెళ్తే వాళ్ళని బయటికి దొబ్బేసారు. వాళ్ళు అనుకున్న వాళ్ళే లోపల కూర్చున్న వాళ్ళంట, వాళ్ళు అనుకునే. ఇంకొకటి ఏంటంటే ఏదైతే సెక్రటరీ మేడం ఉన్నదో మా ఊరు సెక్రటరీ భవానీ మేడం, ఆమె కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. లోపల నుంచి మెసేజెస్ అన్ని వాళ్ళకి బయటికి పంపడం జరిగింది. బయటికి పంపితే మాకు తెలియ, మేము కూడా ఆడనే ఉన్నాం, వాళ్ళు కూడా ఆడనే ఉన్నారు. మేము ఇది గెలిచినామని వాళ్ళు ఎట్లా చెప్తారు, ఓడిపోయినారని వాళ్ళే చెప్తారు. ఓడిపోయినారని ఆమె మెసేజ్ చెప్పడం ద్వారా వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవడం జరిగింది. మేము ఆడ ఉండడం జరిగింది. ఆమె సెక్రటరీ మేడంని.